హలో ఫ్రెండ్స్, ఈరోజు హైదరాబాద్లో ఉన్న గోల్కొండ కోట గురించి తెలుసుకుందామా? గోల్కొండ కోట మీ అందరికీ తెలిసిందేనండి. కానీ పెండ్లయ్యి వివిధ ప్రాంతాల్లో ఉండటం వలన ఉద్యోగరీత్యా ఈసారి హైదరాబాద్ వెళ్ళి ప్రత్యేకంగా గోల్కొండ కోటను చూడాలన్నదే నా కోరికండి. చిన్నప్పుడు ఎప్పుడో చదివాను, కానీ ఈరోజు కళ్ళారా చూసి నా అనుభవాలను మీ అందరికీ తెలియజేయాలన్న ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నానండి. ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర ఒక పుస్తకం అమ్ముతున్నారు, గోల్కొండ కోట చరిత్ర గురించి తెలుసుకోవాలని చెప్పి ఈ పుస్తకం తీసుకున్నాము. ప్రొద్దుట 10 గంటల నుండి 2 గంటల వరకు టికెట్స్ ఇస్తారు. ఇంకా 2 గంటల నుంచి టికెట్స్ ఎవరు ఎంట్రీ కూడా చేయరనమాట. ప్రొద్దుట 10 గంటలకు వెళ్తే సాయంత్రం ఎప్పుడవుతుందో తెలియదు. ఒక్కొక్క కోటకి ఒక్కొక్క చరిత్ర ఉందండి, ఒక్కొక్క రహస్యం కూడా ఉంది. గొల్లకొండ నుండి గోల్కొండ కోటగా చెప్పబడిన ఈ కోటకి చాలా చరిత్ర ఉంది. 1143లో మంగళవరం అనే రాళ్లగుట్ట పైన ఒక గొడ్ల కాపరికి స్వయంభూగా వెలిసిన దేవతా విగ్రహం దొరికిందని కాకతీయ రాజైన ప్రతాపరుద్రునకు తెలియచేయగా అక్కడ రాజుగారు మట్టితో చిన్న కోటను నిర్మించి అమ్మవారికి పూజలు చేసేవారట. కాకతీయ రాజులకు ముఖ్యమైన కోట గోల్కొండ కోట. హైదరాబాద్ ప్రాంతాన్ని ఎక్కువగా కాకతీయ రాజులు పాలించేవారండి. గోల్కొండ కోట లోపలికి వెళ్తూ ఉంటే ముందుగా అందరూ పైకి చూస్తూ చప్పట్లు కొడుతున్నారు. ఫస్ట్ సారి చూసేవారికి చాలా ఆశ్చర్యం. నేనైతే ఆశ్చర్యపోయాను. మధ్యలో నిలబడి చప్పట్లు కొడితే రాజుగారు ఉన్న దర్బారు వరకు వినపడుతుందట. రాజుగారు దర్బారుకి వెళ్ళాలంటే ఇంచుమించు 800 మెట్లు ఎక్కాలి. ఎక్కలేమనుకున్నాను, కానీ మరలా మరలా ఆ ప్రదేశానికి రాలేము, వచ్చిన మెట్లు ఎక్కే ఓపిక ఉండదు. అలా ఓపిక చేసుకుని పైకి వెళ్ళాం. ఎంతో ఎత్తు, అంత ఎత్తులో ఉన్న రాజుగారికి ప్రజల చప్పట్లు, వాళ్ళ బాధలు లేదా శత్రువులు వస్తున్న అలికిడి తెలిసిపోయేదట. పైన ఉన్న ఈ పువ్వులా ఉంది చూడండి, అది డైమండ్ షేప్లో చేయడం వలన రీసౌండ్ వినపడుతుందంట. ఇక్కడ గైడ్ గారు మాకంతో వివరంగా చాలా బాగా చెప్పారండి. ఇంకా కొద్దిగా ముందుకు వెళితే శవస్నానాల గది ఉంది. ఇదిగోనండి, ఇవే శవస్నానాల గది. రాజవంశీల్లో ఎవరైనా చనిపోతే ఇక్కడ స్నానాలు చేయించేవారట. ఎందుకంటే రాజవంశీయులు చనిపోతే బయట వాళ్ళని పూడ్చేవారు కాదట. అది వేరే వాళ్ళకి, శత్రువులకి తెలిసిపోద్ది, వీళ్ళ రాజవంశీల్లో చనిపోయారు ఇంతమంది, మనం రాజ్యాలను ఆక్రమించేయచ్చు అని చెప్పి శత్రువులు దాడి చేస్తారని చెప్పి అంతా గుట్టుగానే చేసేవారట. ఇంకా కొద్దిగా ముందుకు వెళ్తే ఎంత పెద్ద పిరంగి ఉందో చూడండి. శత్రువుల మీద ఈ పిరంగులను ఉపయోగించేవారంటండి. ఈ గదులన్నీ చూసారా? ఎవరైనా శత్రువులు దాడి చేశారా? ఈ గదుల్లో నుంచి శత్రువులను చూసి ఫిరంగులతో వాళ్ళని చంపేసేవారంటండి. ఇవి ఇక్కడ గదులు చూడండి, 150 గదులు ఉన్నాయండి. ఈ గదుల్లో అప్పట్లో లైట్లు కూడా లేవు. పైన గోడకి కన్నాలు ఉన్నాయి చూడండి. ఆ కన్నాల్లో కర్రలు పెట్టి మంట వెలిగించేవారట. దాని ద్వారా వెలుతురు వచ్చేదట. ఈ 150 గదుల్లో రాజుగారికి ఎవరైనా ఏవైనా సామాన్లు తెచ్చిస్తే ఈ గదుల్లో దాచేవారట. అంతేకాకుండా ఫిరంగి సామాన్లు, యుద్ధానికి సంబంధించిన సామాన్లు కూడా ఈ 150 గదుల్లో దాచేవారట.
ఫిరంగులు, తుపాకులు ఇవి చూసి కూడా మనకి ఎంత ఆశ్చర్యం వేస్తుందో అండి, ఎంతంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇక్కడ ఈ రాజ్యంలో అక్కన్న మాదన్నలు ఉండేవారట. వాళ్ళు ఈ తరం భాషలో చెప్పాలంటే అకౌంట్ ఆఫీసర్లుగా రాజుగారికి ఎంతో సేవ చేసేవారు. వీరికి ఎంతో మర్యాద ఉండేదట. ఈ కోట మెట్లు ఎక్కుతుంటే బాబ్రే బాబ్, మొత్తం హైదరాబాద్ అంతా కనిపిస్తుందండి. ఇదిగో ఈ పైన ఉన్నాయి చూడండి, రాజుగారు రాణిగారు న్యాయం చెప్పేవారట. అంటే రోజు కాదు, నెలలో ఒకసారి. అయితే ఇక్కడ ముఖ్యమైన విశేషం ఏంటంటే రాజుగారు రాణిగారు ప్రజలకు కనిపించేవారు కాదు, ప్రజలు రాణిగారికి రాజుగారికి కనిపించేవంట. ఎందుకు కనిపించేవారు కాదంటే వాళ్ళలో ఎవరన్నా శత్రువులుంటే వాళ్ళు ఉన్న ప్రదేశం తెలుసుకొని వాళ్ళని చంపేస్తారని చెప్పి ఇంత చక్కగా కట్టారండి. గైడ్ గారు చెప్తుంటే నాకు ఎంతో ఆశ్చర్యం వేసిందనమాట. రాజుల కాలంలో ఉన్న రాజ్యసభ అండి, చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇప్పుడంటే అన్ని పగలగొట్టేశారు, పైన అంతా ఇది కట్టేసే ఉంటారు కదండి ఎంతో అందంగా. అందులో కుతుబ్ షాహీ, ఈ ఔరంగజేబులు ఉన్నారంటే మఖమల్ క్లాతులతో, దీపాలతో ఎంత అందంగా. అందులో కోహినూరు వజ్రాలు ఉండాయంట. కోహినూరు వజ్రం మెరిసిపోతా ఉంటుంది. అలాంటి వజ్రాలతో ఈ రాజ్యం అంతా అలంకరించేవారంట. అంటే దాన్ని బట్టి ఒక్కసారి కళ్ళు మూసుకుంటే మనకి ఎంత కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉంటుంది, మెరిసిపోతూ ఉంటాయి కదండి. కోహినూరు వజ్రం, కోహినూరు వజ్రం అంటేనే అది మెరిసిపోతూ ఉంటుంది. అలాంటి వజ్రాల ఊరండి ఇది గోల్కొండ కోట. ఈ గోల్కొండ కోట యొక్క ప్రహరీ గోడ చూసారా, 700 కిలోమీటర్లు ఉంటుందంట ఇది. ఈ గోడలు చూడండి ఎంత మందంగా ఉన్నాయో. ఇక్కడ అసలు లోపలికి వెళ్తుంటే వేడి లేదు, అసలు ఏసీలో ఉన్నామా అన్నట్టుంది. అప్పుడు అంత మందమందంగా గోడలు కట్టడం వలన వారికి ఎండ అనేదే తెలిసేది కాదు. ఇక్కడ రాజులు రాణులు పల్లకీల మీద వెళ్తూ ఉండేవారట. ఈ తానీషా కాలంలో బాగా దాడులు జరిగాయండి. ఔరంగజేబు ఈ కోటను ఆక్రమించారట. ఔరంగజేబు తానీషాను బంధించగా అతను ఈ నీటిలో ఆత్మహత్య చేసుకున్నారని చెప్తున్నారు. ఔరంగజేబు ఈ కోటను ఆక్రమించాక అక్కన్న మాదన్నలను తల నరికించి ఏనుగుల చేత తొక్కించి చంపించినారట. తానీషాకు ఔరంగజేబుకు 8 నెలల వరకు యుద్ధం జరగటం, ఆఖరికి తానీషాని ఔరంగజేబు బంధించటం, ఔరంగజేబు ఈ కోటను ఎలాగైనా ఆక్రమించాలని ఈ కోటలోని వ్యక్తికి డబ్బులిచ్చి కోటలోకి ప్రవేశించాడట. ఔరంగజేబు తన వద్ద ఉన్న ఫిరంగుల్లో ఈ కోట మొత్తాన్ని ధ్వంసం చేశాడట. ఈ ప్రాంతం చూడండి, నీళ్లను స్టోర్ చేసే ప్రాంతం అన్నమాట. అక్కన్న మాదన్నలు మరణవార్త విన్న తానీషా చాలా బాధపడ్డారట.
ఇక్కడ వేడి నీళ్లు చన్నీళ్లు కూడా ఏర్పాటు చేశారండి. అప్పట్లో ఎంత నాలెడ్జ్ ఉందో, ఇప్పటి వాళ్ళ నాలెడ్జ్ ముందు అప్పటి వాళ్ళ నాలెడ్జే చాలా గొప్పదండి. ఇది రాణి మహల్ అంటండి. రాణి మహల్ చూసారా ఎంత బాగుందో. ఇక్కడ నీళ్లు చాలా ఫ్రెష్గా ఉండేవట. చూడండి, రాణులు తమ మొహాలను ఈ నీళ్ళల్లో చూసుకునేవారట. అంటే ఈ నీళ్లు అద్దం అంత ఫ్రెష్గా, అసలు వాళ్ళకి అద్దాలు కూడా ఉండేవి కాదేమో, అంత ఫ్రెష్గా ఉండేదట. వాళ్ళ మొహాలను ఈ నీళ్ళల్లోనే చూసుకునేవారంట. ఎంత బాగుందో చూసారా. ఇప్పుడు అంటే అన్నీ పాడైపోయినా అవి ఎంత అందంగా కనపడుతున్నాయో చూసారా. ఈ ప్రదేశంలో చూడండి, రాణులు మేకప్ వస్తువులు, ఆభరణాలు వీటిలో దాచేవారట. రాజు రాణి ఇక్కడ కూర్చునేవారంటండి. ఎంత బాగుందో. ఎందుకు కూర్చున్నారంటే ఇది నర్తనశాల, డ్యాన్సులు వేసేవారంట. ఈ కింద ఈ ప్రదేశం ఉంది చూసారా, ఇక్కడ మిగిలిన జనులందరూ కూర్చొని నాట్యాన్ని చూసేవారట.
పైన రాజుగారి బెడ్రూమ్ అండి. ఇక్కడ మనం లోపలుండి ఏది మాట్లాడినా రాజుగారి దగ్గరికి వినిపించేస్తుంది. భలే ఉందిలే.
ఈ గోడలు మొత్తానికి డైమండ్స్ ఉండేవటండి.
ఏసీయే, ఫ్యాన్లు కూడా అక్కర్లేదు.
డైమండ్స్ మెరుస్తూ ఉంటాయి కదా, ఆ మెరుపులతో మంట వెలిగించినప్పుడు ఇంకా ఆ మెరుపులకి ఆ రాజ్యం ఇంకా ఎంత అందంగా ఉంటుందో ఆలోచించండి.
ఎంత బాగా కట్టారు.
ఆ మంట యొక్క రిఫ్లెక్షన్ ఆ డైమండ్స్ మీద పడి చక్కగా అదంతా మొత్తం వెలుగులో కనిపిస్తూ ఉండేదట.
ఇక్కడ నుంచి
ఇక్కడ ఇంకో వింతుందండి, నేను కూడా ఆశ్చర్యపోయాను. ఏంటి నాలుగు పక్కల మనుషులు ఇలా గోడతో మాట్లాడుతున్నారేంటి, ఇలా ఉందేంటా అని నేను ఆశ్చర్యపోయాను. తర్వాత నేను కూడా అంటే ఇక్కడ ఎంత బాగా కట్టారంటే, ఈ చివర ఉండి మనం గోడలో నెమ్మదిగా మాట్లాడుతుంటే ఆ అవతల ఉన్న గోడ దగ్గర ఉన్న వ్యక్తికి గట్టిగా వినిపిస్తుందండి.
బాబా బాబా ఎంత బాగా కట్టారో. ఎవ్వరు మాట్లాడినా ఆ పైన రాజుగారి దగ్గరికి వెళ్ళిపోతాయి మాటలు.
అసలు చాలా బాగుంది, ఎంత చూడముచ్చటగా ఉందో.
ఈ గోడలోంచి ఆ కార్నర్లో నుంచి ఈ కార్నర్కి వినిపించేస్తున్నాయి.
ఒక్కసారి నాలాగా ఉద్యోగరీత్యా వేరే ప్రాంతంలో ఉన్న వాళ్ళు హైదరాబాద్ వెళ్ళి ఇది వీడియోలో కన్నా ఇలాంటివి తిలకించండి, చూడండి ఎంత బాగున్నాయో.
భలే ఉంది.
అసలు గోడతో నెమ్మదిగా మాట్లాడుతుంటే అవతల వ్యక్తికి గట్టిగా వినపడద్దండి. అంటే అప్పుడు ఆ ప్రదేశంలో శత్రువులు వచ్చినా లేదా వాళ్ళ వరలో పెట్టుకున్న కత్తిని తీస్తున్న శబ్దం వస్తుంది కదండి, ఆ శబ్దం వచ్చిన రాజుగారికి శత్రువులకి, రాజుగారికి సైనికులకి వెంటనే తెలిసిపోయేదంట.
ఈ రాజదర్బార్ యొక్క మహల్ యొక్క విశిష్టత చూడండి.
అది తెలిసి చాలా అలర్ట్గా ఉండేవారంటండి.
ఆ కార్నర్లో ఒక అమ్మాయి మాట్లాడుతుంది. ఆ కార్నర్లో అమ్మాయి మాట్లాడుతుంటే ఈ కార్నర్లో అబ్బాయికి వినపడద్దంట.
మరో వీడియోలో మళ్ళీ ఇంకా చాలా విశేషాలు ఉన్నాయండి. మరో వీడియోలో మరో విశేషాలతో మీకు ఈ గోల్కొండ కోట యొక్క అద్భుతాలు రహస్యాలు చెప్తానండి.
ఎంత పెద్ద హాలో ఇది. అదిగోండి, ఆ కార్నర్లో అమ్మాయి మాట్లాడుతుంటే ఇదిగో ఈ కార్నర్లో అబ్బాయికి వినపడుతుంది.
ధన్యవాదములు. నా వీడియో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
ఎంత వింతగా కట్టారో చూడండి. చూడండి, వీళ్ళు కార్నర్లో నించుని అలా మాట్లాడుకుంటున్నారు. ఆ కార్నర్లో మాట్లాడుకుంటే ఈ కార్నర్లో వినపడతాయంట. ఈ కార్నర్లో ఉండి మాట్లాడుతున్నాడు ఈ అబ్బాయి, ఈ కార్నర్లో వాడికి వినపడద్దంట. ఈ కార్నర్లో ఉండి మాట్లాడుతున్నాడు, ఆ కార్నర్లో అమ్మాయికి వినపడద్దంట. ఈ కార్నర్లో ఉండి మాట్లాడుతున్నాడు, ఈ కార్నర్లో అమ్మాయికి వినపడద్దంట. రాజులు పడుకునే బెడ్రూమ్ అంటండి. ఎంత బాగుందో చూడండి. గోల్కొండ కోటలో రాజులు బెడ్రూమ్ అంట ఇది.
ఏసీ అవసరం లేదు. ఇవన్నీ బెడ్రూమ్స్, రాజులు పడుకునే బెడ్రూమ్స్. ఇవన్నీ డొంకదారులు, రాజులకి ఏంటి విదేశీయులు వచ్చి యుద్ధాలు చేస్తుంటే ఈ దారుల ద్వారా వెళ్ళిపోయేవారు. ఇదంతా ఎలా ఉందో చూడండి, అంత సొరంగాలు.
ఇలా తీయాలి కదా.
రాజుల
बड़े लोग बोलते हैं दीवार का कान होती है, वो इमेजिन करने जा रहे हैं। जो दीवार है आर्च में, वो दीवार को दो स्टेप ऊपर उसके लिए 5 स्टेप आगे आके देखेंगे।
రాజుల బెడ్రూమ్ అంటే ఇది.